ఒంగోలు మంగమూరు డొంకలోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు డేంజర్ జోన్లో ఉన్నారు. డీజిల్, గ్రీస్, పెట్రోల్ డ్రమ్లు స్కూల్ ఆవరణలోనే ఉన్నాయి. వాటి పక్కనే విద్యుత్ ఫీజ్ బాక్స్ ఉంది. కొంచెం దూరంలో విద్యుత్ ట్రాన్స్ఫారం కూడా ఉంది. వీటికి కొన్ని అడుగుల దూరంలో పదవ తరగతి విద్యార్థులకు స్టడీ అవర్స్ నిర్వహిస్తున్నారు. ఏదైనా సర్క్యూట్ జరిగితే ప్రమాద తీవ్రత ఊహించలేం. స్కూల్ యాజమాన్యం కనీస సేఫ్టీ మెథడ్స్ పాటించడం లేదని బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి ఆందోళన వ్యక్తం చేశారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యాన్ని తమ కమిషన్ సుమోటోగా స్వీకరిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్ ఆకస్మికంగా తనిఖీ చేస్తున్నారు. అందులో భాగంగా పద్మావతి మంగమూరు డొంక శ్రీ చైతన్య స్కూల్ బ్రాంచ్ను తనిఖీ చేయగా విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్కూల్లో ఒకటి నుండి పదవ తరగతి వరకు ఏడు వందల యాభై మంది విద్యార్థులు చదువుతున్నారు. వారికి కనీస సౌకర్యాలు కల్పించకపోవడం పట్ల ప్రిన్సిపల్పై కమిషన్ సభ్యురాలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కమిషన్ సభ్యురాలు వెంట ఒంగోలు మండల విద్యాశాఖ అధికారి టు సరస్వతి ఉన్నారు.
వన్ ఫిఫ్టీ మెంబర్స్కి రెండే ఉన్నాయి. Two floors are the same time. So seven fifty members only use this ground floor. అది ప్రీ ఇదేమో అట్లా పోతుంది. మగ్గులు కూడా లేవు. మగ్గు ఇక్కడైతే మగ్గు కూడా లేదు.
ఇక్కడే తీసుకుందాం వాయిస్.
ప్రకాశం జిల్లాలోని కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని నారాయణ, చైతన్య, కేజీబీవీస్ ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం అయింది. అయితే ముఖ్యంగా చైతన్య ఈరోజు ఫస్ట్ బ్రాంచ్ చూసాము రిజిస్టర్ ఆఫీస్ దగ్గర. అక్కడ కనీసము గవర్నమెంట్ ఏవైతే రూల్స్ రెగ్యులేషన్స్ పెడుతుందో నిబంధనలకు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అక్కడ ఫీజు స్ట్రక్చర్ లేదు, కంప్లైంట్ బాక్స్ లేదు, ప్రైమరీగా ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదు, తర్వాత చైల్డ్ లైన్ నంబర్ తెలియట్లేదు పిల్లలకి, కనీసం ఎక్కడ కూడా డిస్ప్లే చేసినటువంటి సందర్భాలు లేవు, ప్లే గ్రౌండ్ లేదు. పిల్లలకి కనీసం వాళ్ళకి మైండ్ ఫ్రెష్ అవ్వాలన్నా కూడా, రిఫ్రెష్మెంట్ కావాలన్నా కూడా కనీసం ఆట పాటలు ఉండాలి. అవన్నీ కూడా పిల్లలు దూరం దూరంగా ఉంటున్నారు. తర్వాత ఈరోజు ఇక్కడ అంటే ఇది ఎక్కడమ్మా ఇది ప్లేస్, ఇది మంగమూరు డో డొంకలో ఉన్నట్టు ఉన్నటువంటి చైతన్య స్కూల్కి రావడం అయింది. అంటే చాలా రాగానే నాకు చాలా అంటే చాలా డేంజర్లో ఉన్నారు పిల్లలు. కనీసం సేఫ్టీ మెజర్స్ అనేటువంటిది పాటించడం లేదు. చాలా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇక్కడ కనీసము ఇవన్నీ కూడా డీజిల్, ఈ గ్రీజు, పెట్రోలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈడ ఎక్కడి నుంచే సప్లై అవుతుంది అనేది కూడా మాకు కంప్లైంట్ కూడా వచ్చింది. అంటే స్కూల్ బస్సులు, చైతన్య స్కూల్ బస్సెస్ అన్నిటికి కూడా ఇక్కడ నుంచే సప్లై చేసుకొని వెళ్తారు అనేది కూడా మాకు కంప్లైంట్ వచ్చింది. So basing on the complaint మేము విజిట్ చేయడం అయింది. విజిట్ చేసాము. విజిట్ చేసి ఇక్కడే డేంజర్ అనమాట. ఇది చాలా డేంజరు. షార్ట్ సర్క్యూట్ వచ్చి ఉంటే పిల్లలు అసలు ఒక్కరు కూడా ఆ ప్రమాదం నుంచి బయటపడేటువంటి ఛాన్సెస్ కూడా ఉండవు. ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు అంటే కనీసం మేనేజ్మెంటు ఇలా ఉంది, వీటన్నిటిని కూడా దూరంగా పెట్టాలి, పిల్లలకి చాలా దూరంగా ఉంచాలి. వన్ డ్రాప్ డీజిల్ ఉన్నా కూడా చాలా ప్రమాదం. అసలు ఇటువంటి సిచ్యుయేషన్లో పిల్లలు ఉన్నారేంటి, ఇటువంటి సిచ్యుయేషన్లో పట్టించుకోకుండా యాజమాన్యం ఉండడం ఏంటి, ఇంత నిర్లక్ష్యంగా ఉండడం ఏంటి, పిల్లల పట్ల చైల్డ్ రైట్స్ అన్నీ కూడా ఇక్కడే వైలేషన్ కనపడుతూ ఉంది. రైట్ టు ప్రొటెక్షన్ అనేటువంటిది లేకుండా పోయింది. అలాగే వీటిని ముఖ్యంగా ఇటువంటి కనీసం వాష్రూమ్స్ లేవు ఈడ కూడా. అట్లాగే పిల్లలకి ఓపెన్గా అంటే ఒకటే డోర్ కూడా లేదనమాట. డోర్ లేకుండా ఎదురుగానే క్లాస్ రూమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. అసలు హైజీన్ లేదు, పర్సన్ హైజీన్ లేదు. అలాగే ఆ రూమ్స్ కూడా నైన్త్ క్లాస్ రూమ్ అయితే బాత్రూమ్స్, టాయిలెట్స్ ఎదురుగానే ఉంది. అక్కడే వాటర్ కూడా వన్ సైడ్ వాటర్ పెట్టున్నారనమాట. వాళ్ళు భోజనం కూడా ఆ రూమ్లోనే తీసుకుంటూ ఉంటారనమాట, భోజనం చేస్తూ ఉంటారు. మేము తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ఎక్కడ కూర్చుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేది కూడా స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్ ప్రిన్సిపల్తో కలిసి పైకి వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీ పిల్లలు సేఫ్లో ఉన్నారా, సేఫ్ సైడ్లో ఉన్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా ఎవ్రీ మంత్ కూడా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గవర్నమెంట్ స్కూల్స్ వెరీ హైజీన్గా ఉన్నాయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, రూమ్స్ బాగున్నాయి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్
ముందు అక్కడ చెట్లు కింద చెట్లు ఉంటున్నాయి, మంచి వాతావరణం, మంచి ఎన్విరాన్మెంట్లో పిల్లలు ఎడ్యుకేషన్ని అభ్యసిస్తున్నారు. కానీ మనకి ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్లో అయితే ఒక బిల్డింగ్స్లో అంటే ఏదన్నా ఫైర్ ఇదైనా కూడా కనీసము మేము వెళ్ళిన మార్నింగ్ వెళ్ళినటువంటి చైతన్య స్కూలు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న ఆ స్కూల్లో అయితే కనీసము ఫైర్ ఎన్ఓసి కూడా second floor, third floor third ఫోర్త్కి లేదు, ఒక టూ ఫ్లోర్స్కి మాత్రం ఉందన్నమాట. అంటే ఏదన్నా పిల్లలకి జరిగినప్పుడు ఫైర్ సేఫ్టీ అనేటువంటిది కూడా లేకుండా అయిపోతుంది అనమాట. కనీసం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
ఇప్పుడు విద్యాశాఖ నిర్లక్ష్యం బాగా స్పష్టంగా ఉంది మేడం. అంటే వాళ్ళు ఏంటంటే అన్ని నామ్స్ ప్రకారం చేయాలి.
విద్యాశాఖ అనేటి
ఇక్కడేం వాళ్ళు చూసిన దాఖలాలు కూడా లేవు. మరి మీరు దీని మీద కూడా ఏమి చర్యలు తీసుకుంటారు?
మేము విద్యాశాఖని కూడా మేము వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేస్తాము. కేసుని సుమోటోగా తీసుకుంటామండి. ఎందుకంటే వెరీ సీరియస్, ఇదైతే మేము సీరియస్గానే తీసుకుంటున్నాము. స్కూల్లోనే షాప్స్లో ఏమన్నా పెట్టారా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా ఈ పెట్రోలు, డీజిల్ ఇట్లాంటివి ఏమన్నా పెట్టారా ఏంటి అనేది కూడా వాళ్ళు పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలండి. పిల్లలతో ఇంటికి వెళ్ళినా కూడా ఇంటరాక్షన్ అనేది అంటే చాలా ముఖ్యం అన్నమాట పేరెంట్స్కి కూడా.